ఇక భవిష్యత్తును గురించిన ఇశ్రాయేలు దృక్పథమేమిటో చెప్పబడింది. ఇశ్రాయేలు ఒక జాతిగా ఎలాంటి స్థితిగతులను ఎదుర్కోవలసి వస్తున్నదో అది కూడా సంక్షిప్తంగా సూచించబడింది. ఇశ్రాయేలు జాతి యొక్క భవిష్యత్తును గురించి దేవునికి ఒక నిర్దిష్ట సంకల్పమున్నది. అలాగే సంఘాన్ని గురించి, ఆ మాటకొస్తే నిన్ను గురించి నన్ను గురించి కూడా దేవునికి ప్రత్యేకమైన సంకల్పమున్నదని మనము జ్ఞాపకముంచుకోవాలి. ఇశ్రాయేలు జాతిలో ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా దేవుడు తన ప్రజలైన ఇశ్రాయేలును విడువలేదు. కీర్తనలు 2:6 వచనంలో చెప్పబడినట్లు దేవుడన్నాడు, నేను నా పరిశుద్ధ పర్వతమైన సీయోను మీద నా రాజును ఆసీనుణ్ణి చేశాను. ఇది ఇశ్రాయేలు కార్యక్రమం. అయితే ఇప్పుడు అదొక ట్రైన్ లాగా పక్క లైనులో విడువబడింది. ఇప్పుడైతే హెబ్రీ పత్రిక 2వ అధ్యాయం 10వ వచనం ప్రకారం ఎవని నిమిత్తము సమస్తము ఉన్నవో, ఎవని వలన సమస్తము కలుగుతున్నాయో ఆయన అనేకులైన కుమారులను మహిమకు తెస్తూ ఉండగా వారి రక్షణకర్తను శ్రమల ద్వారా సంపూర్ణునిగా చేయడం ఆయనకే తగును. ఇది సంఘ కార్యక్రమం. ఇది అయిపోయాక ప్రక్క లైనులో ఉంచబడిన రైలు బండి రంగప్రవేశం చేస్తుంది. ఈ ట్రైన్ వచ్చాక ఆ ట్రైన్ను మెయిన్ లైన్లోకి తెస్తాడని గ్రహించాలి. నిత్యత్వపు రోజు తెల్లవారబోతోందని దేవుడు ఈ అధ్యాయంలో హెచ్చరిక చేస్తున్నాడు. నిద్రపోయేవారు మేల్కొనాలని దేవుని చిత్తం. రోమాపత్రిక 13వ అధ్యాయం 11, 12 వచనాలు. మీరు కాలము నెరిగి నిద్ర మేలుకొనే వేళ అయిందని తెలుసుకొని అలా చేయండి. మనము విశ్వాసులమైనప్పటికంటే ఇప్పుడు రక్షణ మనకు మరి సమీపముగా ఉన్నది. రాత్రి చాలా గడిచి పగలు సమీపముగా ఉన్నది గనుక మనము అంధకార క్రియలను విసర్జించి తేజస్సంబంధమైన యుద్ధోపకరణములను ధరించుకుందాము. శ్రోతలు, ఇశ్రాయేలు గత చరిత్ర పుట్టు పూర్వోత్తరాలు దేవుడు తన ప్రవక్త ద్వారా పలుకుతున్నాడు, వినండి. నీతిని అనుసరిస్తూ యెహోవాను వెదుకుతూ ఉండేవారలారా, నా మాట వినండి. మీరు ఏ బండ నుండి చెక్కబడ్డారో అది ఆలోచించండి. మీరు ఏ గుంట నుండి తవ్వబడ్డారో దాన్ని ఆలోచించండి. శ్రోతలు వింటున్నారా? దేవుడు అలారం గంట మోగిస్తున్నాడు. ఇశ్రాయేలీయులందరూ తమ గత చరిత్రను, తమ ఉనికిని, ఆరంభమును కొంచెం ఆలోచించుకోవాలి.
యథార్థ భక్తిగల ప్రతి ఇశ్రాయేలీయుడు తన జాతి ఆరంభమెలాంటిదో ఆలోచించాలి, యోచించాలి, సింహావలోకన చేసుకోవాలి, సమీక్షించుకోవాలి. దేవుడంటున్నాడు, మేల్కొనండి, నేను చెప్పేది వినండి. నా నిత్య సంకల్పంలో మీ జాతి చరిత్ర అంతా ఒక భాగమని గ్రహించండి. మీ తండ్రి అయిన అబ్రహాము సంగతి ఆలోచించండి. మిమ్మను కన్న శారాను ఆలోచించండి. అతడు ఒంటరి అయి ఉండగా నేను అతణ్ణి పిలిచాను. అతణ్ణి ఆశీర్వదించి అతణ్ణి పెక్కుమంది అయ్యేటట్లు చేశాను. దేవుడంటున్నాడు, కల్దీయ ప్రాంతంలో అతడు విగ్రహారాధికుడై ఉండగా నేను అబ్రహామును పిలిచాను. అబ్రహాము ద్వారా నేను ఏమేమి చేశానో గత చరిత్రలోకి ఒక్కసారి వెనక్కు తిరిగి చూచుకోండి. నేనిప్పుడు మీ జీవితాలలోకి, హృదయాలలోకి రాగోరుతున్నాను. చరిత్రకు దేవుణ్ణి ఇప్పుడు మీ వ్యక్తిగత జీవితాలలోకి ప్రవేశించి ఒక నూతన క్రియ చేయగోరుతున్నాను. యెహోవా సీయోనును ఆదరిస్తున్నాడు. దాని పాడైన స్థలములన్నిటినీ ఆదరించి దాని అరణ్య స్థలాలను ఏదెను వలె చేస్తున్నాడు. దాని ఎడారి భూములు యెహోవా తోటవలె అగునట్లు చేస్తున్నాడు. ఇప్పుడు ఇశ్రాయేలు భవిష్యత్తును గురించిన దృక్పథం, ఆనంద సంతోషములు, కృతజ్ఞతాస్తుతి, సంగీత గానం దానిలో వినబడుతుంది. నా ప్రజలారా, నా మాట ఆలకించండి. నా జనులారా, నాకు చెవియొగ్గి వినండి. ఉపదేశము నా యొద్ద నుండి బయలుదేరుతుంది. జనాలకు వెలుగు కలుగునట్లుగా నా విధిని నియమిస్తాను. ఇశ్రాయేలు దేవుడు తన మహిమార్థమై ఏర్పరచుకున్న జాతి. ఈ జాతికి మహోజ్వలమైన భవిష్యత్తు ఉంది. నేను ఏర్పరచే నా నీతి సమీపముగా ఉన్నది. నేను కలుగజేసే రక్షణ బయలుదేరుతోంది. నా బాహువులు జనములకు తీర్పు తీరుస్తాయి. ద్వీపవాసులు నా తట్టు చూచి నిరీక్షణ గలవారవుతారు. వారు నా బాహువును ఆశ్రయిస్తారు. దేవుని నీతి వారికి సమీపంగా ఉంది. నీతి అంటే క్రీస్తే. యేసుక్రీస్తే మనకు నీతి అయ్యాడు. ద్వీపనివాసులు అంటే మానవ కుటుంబాలు. సమస్త మానవుల కోసమై ఉద్దేశించబడిన రక్షణ. దేవుని బాహువును వారు ఆశ్రయిస్తారు. యెషయా 53వ అధ్యాయం 1వ వచనం, యెహోవా బాహువు ఎవరికి బయలుపరచబడింది అనే ప్రశ్న. యెహోవా బాహువు అనగా విమోచన, క్రీస్తునందలి విమోచన. నశించే లోకానికి ఈ విమోచన బయలుపరచబడుతుంది. యెహోవా బాహువు అయిన యేసుక్రీస్తు మెస్సియా వారికి విడుదల ప్రసాదిస్తాడు.
భవిష్యత్తులో జరగబోయే గొప్ప సంఘటన ఇది. 6వ వచనం, ఆకాశము వైపు కన్నులెత్తండి, క్రింద భూమిని చూడండి. అంతరిక్షము పొగవలే అంతర్ధానమవుతుంది. భూమి వస్త్రము వలె పాతగిలిపోతుంది. అందలి నివాసులు అలాగే చనిపోతారు. నా రక్షణ నిత్యము ఉంటుంది, నా నీతి కొట్టివేయబడదు. నీతిని అనుసరించేవారలారా, నా మాట వినండి. నా బోధను హృదయమందు ఉంచుకున్న జనులారా, ఆలకించండి. మనుష్యులు కల్పించే నిందకు భయపడకండి, వారి దూషణ మాటలకు దిగులు చెందకండి. వస్త్రాన్ని కొరికివేసినట్లు చిమ్మెట వారిని కొరికివేస్తుంది. బొద్దింక గొర్రెబొచ్చును కొరికివేసినట్లు వారిని కొరికివేస్తుంది. అయితే నా నీతి నిత్యమూ నిలుస్తుంది, నా రక్షణ తరతరాలకు ఉంటుంది. యెహోవా బాహు, లే లే, బలం తొడుక్కో. పూర్వకాలాలలో పురాతన తరాలలో లేచినట్లు లే. రాహాబును తుత్తునియలుగా నరికివేసిన వాడవు నీవే కదా. మకరమును పొడిచిన వాడవు నీవే కదా. అగాధ జలములు గల సముద్రమును ఇంకిపోజేసిన వాడవు నీవే కదా. విమోచింపబడిన వారు దాటిపోవునట్లు సముద్రాగాధ స్థలాలను త్రోవగా చేసిన వాడవు నీవే కదా. విశ్వసనీయులై మిగిలిన వారు కొద్దిమందే, అయినా వారు భయపడనక్కర్లేదు. పూర్వీకులను జ్ఞాపకం చేసుకోండి. మీ వారసత్వము ఎంత గొప్పదో ఆలోచన చెయ్యండి. అబ్రహాము శారాల విశ్వాసం ఎంత గొప్పది! అబ్రహాము ఒక్కడే వ్యక్తి. అతని విశ్వసనీయత వల్ల లోకమంతా ఆశీర్వదించబడింది. అలాంటప్పుడు వీరందరూ విశ్వసనీయులైతే ఇంకా గొప్ప ఫలితాలు వస్తాయి. విశ్వాసులమైన మనం ఈ రోజున ప్రతి ఒక్కరము దేవునికి విధేయులమై విశ్వసనీయులమై బతికితే దేవుడు మన ద్వారా ఎన్నో గొప్ప కార్యాలు చేయగలడు. దేవుని సేవకులు యుక్తాయుక్త విచక్షణ కలిగి పనిచేయాలి. దేవుని ఆజ్ఞలను అనుసరించి జీవించాలి. తమ విశ్వాసాన్ని బట్టి ప్రజలు ఎంత విమర్శించినా నిరీక్షణ కలిగి ధైర్యంగా ఉండాలి. మన విశ్వాసాన్ని ప్రజలు అపహసించినా బెదరకూడదు. దేవుడు మనతో ఉన్నాడు. సత్యమే జయిస్తుందని మనకు బాగా తెలుసు. నిన్ను వారు ద్వేషిస్తున్నారంటే దానికి కారణం వారు దేవుణ్ణి ఎరుగరు. అందుకే నిన్ను వ్యతిరేకిస్తారు, నిన్ను వేళాకోళం చేస్తారు. అయినా నీవది సరకు చేయకు. దేవుణ్ణి ప్రేమించు, ఆయనకు విధేయుడవై ఉండు. 11వ వచనం. యెహోవా విమోచించిన వారు సంగీతనాదముతో సీయోనుకు తిరిగి వస్తారు. నిత్య సంతోషము వారి తలల మీద ఉంటుంది.
వారు సంతోషానందము గలవారవుతారు. దుఃఖము నిట్టూర్పు తొలగిపోతాయి. శ్రోతలు, సీయోను యెరూషలేములోని ఒక భౌగోళిక ప్రదేశం. అది ఒక కొండ. సీయోను కొండను చూడండి. దేవుడు మునుపు ఇశ్రాయేలీయులను ఎర్ర సముద్రం దాటించాడు. నిర్గమకాండం 14వ అధ్యాయంలో ఈ చరిత్ర వివరంగా చెప్పబడింది. సముద్రంలో దారి ఏర్పరచి తన ప్రజలను నడిపించాడు. ఆయన పద్ధతులు మారవచ్చు, గాని ఆయన ప్రేమ దయావాత్సల్యములు ఎన్నటికీ మారవు. 12వ వచనం నుండి, నేను నేనే మిమ్ములను ఓదార్చేవాడను. చనిపోయే నరునికి, తృణమాత్రుడైన నరునికి ఎందుకు భయపడతావు? బాధపెట్టేవాడు నాశనము చేయడానికి సిద్ధపడేటప్పుడు వాని క్రోధమును బట్టి నిత్యము భయపడుతూ ఆకాశములను వ్యాపింపచేసి భూమి పునాదులను వేసిన యెహోవాను, నీ సృష్టికర్త అయిన యెహోవాను మరచిపోతావా? బాధపెట్టేవాని క్రోధము ఏమైంది? కృంగబడినవాడు త్వరగా విడుదల పొందుతాడు. అతడు గోతిలోకి పోడు, చనిపోడు. అతనికి ఆహారము తప్పదు. నేను నీ దేవుడనైన యెహోవాను. సముద్రము యొక్క కెరటములు ఘోషించునట్లు దాన్ని రేపేవాణ్ణి నేనే. సైన్యములకు అధిపతి అయిన యెహోవా అని ఆయనకు పేరు. నేను ఆకాశములను స్థాపించునట్లు, భూమికి పునాదులను వేయునట్లు, నా జనము నీవే అని సీయోనుతో చెప్పునట్లు నీ నోట నా మాటలు ఉంచి నా చేతి నీడలో నిన్ను కప్పాను. శ్రోతలు వింటున్నారా? దేవుడు అబ్రహామును పిలిచాడు. అలాగే ఇశ్రాయేలును తిరిగి వారి స్వస్థలానికి రప్పిస్తున్నాడు. యిర్మీయా 23వ అధ్యాయం 8వ వచనం, ఉత్తర దేశములో నుండి నేను వారిని చెదరగొట్టిన దేశములన్నిటిలో నుండి వారిని రప్పించిన యెహోవానైన నేను నా తోడు అని ప్రమాణం చేస్తానని యెహోవా సెలవిస్తున్నాడు. వారు తమ దేశములో నివసిస్తారు. యెరూషలేము వారు అష్షూరుకు భయపడ్డారు గాని దేవునికి భయపడిన వారు కారు. అష్షూరు గొప్ప బలమైన సైన్యం కావచ్చు, కాని పరలోక సైన్యములకు అధిపతి అయిన దేవుడు అంతకంటే ఎన్నో వేల రెట్లు బలవంతుడని వారు గ్రహించలేకపోయారు. అష్షూరు వచ్చి వీరిని బందీలుగా, యుద్ధ ఖైదీలుగా తీసుకుపోతుంది. కాని దేవుడు వారికి విడుదల ప్రసాదించి వారిని స్వేచ్ఛాజీవులనుగా చెయ్యాలని కోరుతున్నాడు.
వారికి అర్థం కావటం లేదు. ఎవరిని ప్రేమించాలి, ఎవరికి భయపడాలి? వారు దేవుని మహాశక్తికి భయపడాలి, ఆయన కనికరాన్ని కృపను ప్రేమించాలి. 17వ వచనం, యెరూషలేమా, లే లే, యెహోవా క్రోధపాత్రను ఆయన చేతి నుండి పుచ్చుకొని తాగినదానా, తూలిపడజేసే పాత్రలోనిదంతా తాగినదానా, నిలువు. శ్రోతలు, యెరూషలేము అప్పుడు ఉన్న వాస్తవ స్థితిని ప్రవక్త వర్ణిస్తున్నాడు. ప్రస్తుతం దయనీయ స్థితిలో ఉంది, కాని దేవుడు దానిని ఎంతో హెచ్చించగోరుతున్నాడు. 18వ వచనం, ఆమె కనిన కుమారులందరిలో ఆమెకు దారి చూపగలవాడు ఎవ్వడూ లేడు. ఆమె పెంచిన కుమారులందరిలో ఆమె చెయ్యి పట్టుకునేవాడెవడూ లేడు. ఈ రెండు అపాయములు నీకు సంభవించాయి. నిన్ను ఓదార్చగలవాడు ఎక్కడ ఉన్నాడు? పాడు, నాశనము, కరువు, ఖడ్గము నీకు ప్రాప్తించాయి. నేను నిన్ను ఎలా ఓదార్చేది? నీ కుమారులు మూర్ఛిల్లారు. దుప్పి వలలో చిక్కుబడినట్లు వీధులన్నిటి చివరల్లో వారు పడి ఉన్నారు. యెహోవా క్రోధముతో నీ దేవుని గద్దింపుతో వారు నిండి ఉన్నారు. 22వ వచనం, నీ ప్రభువైన యెహోవా తన జనుల నిమిత్తము వ్యాజ్యమాడే నీ దేవుడు ఈలాగు సెలవిస్తున్నాడు. ఇదిగో, తూలిపడజేసే పాత్రను, నా క్రోధపాత్రను నీ చేతిలో నుండి తీసివేస్తున్నాను. నీవిక దానిలోనిది తాగవు. శ్రోతలు వింటున్నారా? దేవుడు బలవంతాన వారి చేత తన క్రోధపాత్రను తాగించవలసి వచ్చింది. వారు క్రీస్తును తిరస్కరించినందుచేత దేవుడు ఈ కఠిన చర్య తీసుకుంటున్నాడు. అయితే ఒకరోజు రాబోతోంది. ఆ రోజున ఆ గిన్నె వారి నుండి తొలగించబడుతుంది. ఆ రోజున తీర్పు ఉండదు. దేవుడు వారిని ఎంతో ఆశీర్వదిస్తాడు. ఇశ్రాయేలు జాతిని దేవుడు విడువలేదు. ఇంతకాలము ఇశ్రాయేలు పైన వారి భూమిపైన తీర్పు నిలిచి ఉంది. ఆశీర్వదించే రోజు త్వరలో రావాలి. దేవునికే జయం, దిగ్విజయం. యెషయా ప్రవచన సారాంశమిదే. దేవుని ప్రేమ శాశ్వతమైనది, మారనిది. 23వ వచనం, నిన్ను బాధపరిచే వారి చేతిలో దాన్ని పెడతాను. మేము దాటిపోవునట్లు కిందికి వంగి సాగిలపడుమని వారు నీతో చెప్పగా నీవు నీ వీపును దాటే వారికి నేలకు దానిని వంచావు గదా. వారికే ఆ పాత్రను తాగనిస్తాను.
గమనించాలి, ఇశ్రాయేలు శత్రువులు కూడా దేవుని తీర్పునకు లొంగవలసిందే. వారు ఏమాత్రమూ తప్పించుకోలేరు. వారిని వ్యతిరేకించిన జాతులన్నీ పతనమయ్యాయి. దేవుడు తన ప్రజలైన ఇశ్రాయేలు పక్షాన ఉన్నాడు. వారిని విడువడు, ఎడబాయడు. మధ్యప్రాచ్యంలో జరిగే సంఘటనలన్నీ దేవుని చిత్తాన్ని తేటగా బయలుపరుస్తున్నాయి. ఈ క్షణాన ఏ ప్రవచనం నెరవేరింది అంటే ప్రత్యేకంగా పేర్కొనకపోయినా మొత్తం మీద ప్రవచనాలన్నీ తప్పకుండా నెరవేర్తాయి. ప్రియ శ్రోతలు, వింటున్నారా? యెరూషలేము దేవుని పరిశుద్ధ నగరం. అక్కడ దేవాలయమున్నది. అయితే అక్కడి ప్రజలు దేవుని క్రమశిక్షణలో ఉన్నారు. వారికి అభివృద్ధి లేదు. వారికి ఇబ్బందులే ఎక్కువ కాజొచ్చాయి. వారికి స్వేచ్ఛ లేదు. వారికి మనశ్శాంతి లేకుండా పోయింది. వారి పాపాలకు తగిన శిక్ష వారికి విధించబడింది. తిరిగి యెరూషలేమును పూర్వపు వైభవానికి పునరుద్ధరిస్తాను అని దేవుడు అభయమిస్తున్నాడు. తిరిగి యెరూషలేము దేవుని పవిత్ర దేవస్థానమై వర్ధిల్లబోతోంది. దేవుని ప్రవచనం నెరవేరి తీరుతుంది. ఇక అందులోకి పాపులు ప్రవేశించజాలరు. జరగబోయే చరిత్రాత్మక సంఘటనలన్నీ ఆయన చేతిలో ఉన్నాయి. బబులోను చెర నుండి విడుదలై యూదావారు తమ స్వస్థలానికి వచ్చేస్తారు. సరే, వారు ఏం చెయ్యాలో దేవుడు చెప్తున్నాడు. 1, వెనక్కు చూడండి. మీ మూలమేది? అబ్రహాము పిలుపు, ఈజిప్టు నుండి నిర్గమనం. వీరు నిబంధన ప్రజలు, వీరు విముక్త ప్రజలు. విశ్వాసాన్ని బలపరుచుకోండి. 2, పైకి చూడండి. ఆకాశము వైపు కన్నులెత్తండి. 6వ వచనం. అంతరిక్షాన్ని చూడండి. దేవుని వాక్యం ఎంత నిర్దుష్టమో గ్రహించండి. సృష్టికర్త అయిన దేవుడు మీ తండ్రి. ముందుకు చూడండి. ఇది మూడో చూపు. 11వ వచనం. నిత్యానందం మీ తలలపై ఉంటుంది. దుఃఖం నిట్టూర్పు తొలగిపోతాయి. క్రోధపాత్ర నీవు తాగవు, అది నీ శత్రువులకు బదిలీ చేయబడుతుంది. నీ ఎదుట మహోజ్వలమైన భవిష్యత్తు ఉంది. దిగులు చెందకు. అరణ్యం ఏదెను తోటగా మారిపోతుంది. దేవుని యందు నిరీక్షణ ఉంచు. సీయోనుకు మీరు తిరిగి వస్తారు. రాజ్యం మరల స్థాపించబడుతుంది. వెనక్కు చూడు, పైకి చూడు, ముందుకు చూడు. పాఠం సమాప్తం. దైవాశీస్సులు. ఆమేన్.